హలో అందరికీ. సో ఈరోజు నా వర్క్ ఏం చేస్తున్నాను ఏంటనేది మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది వర్క్ మీరు చూస్తూ ఉండండి, నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ తర్వాత చేస్తాను మీకు. ఇప్పుడైతే వర్క్ అవుతుంది కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను.
సో అందరు బాగున్నారా అండి? నేను అడగడం కూడా మర్చిపోయాను, ఎందుకంటే మన వీడియోస్ రెగ్యులర్ లేవు కాబట్టి బాగున్నారా అని అయితే అడగాలి. సో మీరు కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. సో నేనైతే బాగానే ఉన్నానండి, బాగానే ఉంది, బాగానే నడుస్తుంది. సో నేను ఏం ఎంత నా వర్క్ ఎంతవరకు వచ్చింది, ఏమేం చేస్తున్నాను రఫ్గా చూపిస్తాను. సో నేను వీడియోకి పెట్టకపోవడానికి రీజన్ కూడా ఇదే అనమాట. ఈ వర్క్ ఉండడం వల్లనే వీడియోస్ అయితే పెట్టడం లేదు, డిలే అవుతున్నాయి. సో ఇంకో ఫిఫ్టీన్ డేస్ అండి, ఫిఫ్టీన్ డేస్ తర్వాత నేను ఫ్రీ అయిపోతాను. అప్పుడు కొంచెం అట్లా అట్లా వీక్లీ టూ త్రీ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. బట్ ఇప్పుడు వీక్లీ వన్స్ రావడం కూడా కష్టమే. సో మోస్ట్లీ అప్పుడప్పుడు ఈ టైంలో కూడా ఒక రెండు వీడియోలు షేర్ చేస్తూ ఉంటాను అనమాట. సో ప్రతి ఒక్కరు నా వీడియోని చూసి సపోర్ట్ చేయండి, లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. లైక్ చేస్తే నా వీడియోస్ అనేవి ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. సో నేను ఇప్పటికే వీడియో ఛానల్ స్టార్ట్ చేసి చాలా చాలా టైం అయిందండి. సో ప్లీజ్ అందరు సపోర్ట్ చేస్తారని నాకు కోరుకుంటున్నాను. సో ఏంటంటే ఇప్పుడు చూడండి, నేను రికార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఏం రికార్డ్ వర్క్ అంటే ఇవన్నీ మేము స్టిచ్ చేసుకున్నాం కదా, మన స్టిచ్చింగ్ కటింగ్ అవన్నీ ఉన్నాయండి. సో అదొకటి అదొకటి మొత్తం రికార్డులో పెట్టాలన్నమాట. ఏమేమి కుట్టాము, ఏమేమి ఉన్నాయి, ఎట్లా పెట్టాలి అనేది. సో ఇది రికార్డ్ వర్క్. సో ఇది పని నాకు చాలా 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 ఉండిందనమాట. స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ వర్క్ మీదనే ఉన్నా అండి. ఈ క్లాస్కి వెళ్ళడం, రావడం, మళ్ళీ ఇంట్లోకి వచ్చిన వెంటనే ఇవి కుట్టుకుంటూ ఉండడం అనమాట. సో అలా ఉండడం వల్ల నాకు అస్సలు రెస్టే లేదు, తీరిక లేదు, వీడియోస్ షూట్ చేసే టైం లేదు, ఎడిట్ చేసే టైం లేదు. ఎడిట్ చేసి ఇది టూ డేస్ అవుతుంది, వాయిస్ ఇవ్వడానికి అంటే వాయిస్ ఓవర్ ఇచ్చే టైం కూడా లేదనమాట. సో ఈరోజు కొంచెం ఎర్లీగా వచ్చేసి ఒక్క రికార్డు ఉంటే కంప్లీట్ చేసేసానండి. ఆ కంప్లీట్ అయిన తర్వాతనే కొంచెం ఫ్రీ దొరికింది కాబట్టి ఇప్పుడు మీతో వీడియో అయితే షేర్ చేస్తున్నాను. యశు అదే కొంచెం ఒక ఐదు పది నిమిషాల టైం ఉండిందనమాట. అట్లా అట్లా కూర్చున్నాను కూర్చున్నాను కదా, ఖాళీగా ఎందుకు కూర్చోవడం, అదేదో వాయిస్ వచ్చామనుకోండి వీడియో కూడా మీకు షేర్ చేసినట్టు ఉంటుంది అనేసి ఇంకా వీడియో వాయిస్ అయితే ఇస్తున్నానండి. షూట్ అంటే ఎడిట్ చేసి టూ డేస్ అవుతుంది, బట్ వాయిస్కి టైం లేదు కాబట్టి అట్లానే ఉండిందనమాట. సో ఇట్లా చూడండి, ఒక్కొక్క పేపర్లో ఇట్లాగా ఒకటి స్టిచ్ చేసిన ఒక ఐటము, అట్లాగే ఒకటి పేపర్ కటింగ్ సేమ్ దానికి సంబంధించిందే పక్క పక్కకు పెట్టాలన్నమాట. సో ఇవి నేను ఇంతవరకు కుట్టినవండి. డ్రెస్సెస్ ఉన్నాయి, ఫ్రాక్స్ ఉన్నాయి, అలాగే Punjabi shirt, Punjabi pant, blouses, princess petticoat, sari petticoats ఒకటి, అట్లా చాలా ఉన్నాయి అన్నమాట. సో నేను తొందరలో అండి, నా ఇది ట్రైనింగ్ అయిపోయేలోపో లేదా అయిపోయాకో నా రికార్డ్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి డీటెయిల్గా చూపిస్తాను, ఒక్కొక్కటి చెప్పుకుంటూ చూపిస్తాను. అప్పుడు నెక్స్ట్ టైము టైలరింగ్ కోర్స్ చేయాలనుకునేవారు, టైలరింగ్ ఎగ్జామ్ రాయాలనుకునే వారికి చాలా మంచిగా యూజ్ అవుతుందన్నమాట. మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది ఎట్లా ఉంటుంది ఏందనేది. సో నాకు జీరో ఐడియా అనమాట టైలరింగ్ గురించి, అంటే ఈ కోర్స్ గురించి. సో నేను వెళ్తూ వెళ్తూ మొత్తం ఎక్స్పీరియన్స్ అయితే చేస్తున్నాను. సో మీకు కూడా ముందు ముందు ఇలాంటివి చెయ్యాలనుకునే వారికి చాలా యూస్ఫుల్ వీడియో అండి. సో మీరు కూడా చాలా కొందరికి షేర్ చేయండి. దానివల్ల ఏంటంటే ఈ ఇలాంటి ఒక కోర్స్ ఉంటుంది, ఇది కూడా మనకు ఒక యూస్ఫుల్ అనేసి నలుగురికి మీరు షేర్ చేసిన వాళ్ళు అవుతారనమాట. సో వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో ఇది టెక్నా tailoring technology technical tailoring course అండి. సో ఇది ఇది DSC అప్పుడు పడ్డప్పుడు మనం స్కూల్ టీచింగ్ స్కూల్లో క్రాఫ్ట్ టీచర్గా పనిచేయవచ్చు అనమాట.
Technical tailoring
డిఎస్సి అంటే ఒక ఈ పోస్టులు కూడా ఉంటాయి, చాలా వరకు ఛాన్సెస్ ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు మాకు చెప్తున్న టీచర్స్ అందరు అట్లాగ వచ్చిన వాళ్ళే. యశు ఆ డోర్లని పెట్టు, దోమలు వస్తుంది పోనానా. సో అందరు టీచర్స్ అట్లా వచ్చిన వాళ్ళే అనమాట. సో మనకి గురుకులాసు, సోషల్ సోషల్ వెల్ఫేర్ ఇలాంటి స్కూల్స్ ఉంటాయి కదా, ఇట్లాంటి వాటిలో చాలా వరకు క్రాఫ్ట్ టీచర్స్గా చాలా ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో దానికోసం ఈ ట్రైనింగ్ అనేది ఉంటుంది. మనకు లోయర్ ఎగ్జామ్ రాసిన తర్వాత ఫార్టీ టూ డేస్ ట్రైనింగ్ అండి. సో అప్పుడు మనం ఈ కోర్స్ అయితే ఉంటుంది కాబట్టి చాలామందికి తెలిసిన వాళ్ళు అంటే చాలామందికి యూజ్ అవుతుంది కాబట్టి ఒకసారి వీడియోని కూడా షేర్ చేయండి. అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. సో ఇప్పుడు నా వర్క్ అయితే ఇదే నడుస్తుందండి. మొత్తం చెత్త అంతా చుట్టూరా చెత్త పడేసుకొని కూర్చున్నాను అనమాట. సో టూ డేస్ నుంచి పట్టుకున్నానండి ఇది వేయడం అనేది. సగం అయిపోతుంది, సగం అయిపోలేదు. టూ డేస్లో నేను దీన్ని కంప్లీట్ చేశాను అనమాట. సో మాకు సాటర్డే వచ్చి లాస్ట్ డే అండి. సాటర్డే రోజు రికార్డ్స్ అన్నీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. బట్ మేము కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే మేము కుట్ నేనైతే కుట్టే పెట్టుకున్నానండి. చాలా డేస్ నుంచి నాకు కంప్లీట్ అయి ఉన్నాయి అనమాట. సో నేను ఎందుకు డిలే చేస్తున్నాను అంటే నాకేమైంది అంటే ఒకసారి మనం పెట్టేసామనుకోండి, తర్వాత మేడం ఏమైనా అబ్జెక్షన్ చెప్తుందేమో, దానివల్ల మళ్ళీ ఇష్యూ అవుతుంది, మళ్ళీ ఎప్పుడు చేయాలరా దేవుడా అన్నట్టు నేను ఆగిపోయి ఉన్నాను అనమాట. ఎవరైనా పెడితే పెడదాం, ఎవరైనా పెడితే పెడదాం, కానీ లాస్ట్కి ఎవ్వరు పెట్టలేదు. ఇంకా నాకు నేనే పెట్టుకోవాల్సి వచ్చింది. సో నేనే పెట్టేసుకున్నానండి ఫైనల్గా, నా ఓన్గా నేను చేసుకుంటున్నాను. సో కటింగ్ అవి ఇదంతా మేము అందరం లీ గ్రూప్ లీడర్స్ మొత్తం అందరం కలిసి చేసుకుంటాం అనమాట. సో అట్లాగా అండి కటింగ్లో స్టిచ్చింగ్లో అంతా అయిపోయినాయి. బట్ ఇప్పుడు రికార్డింగ్లో మనం ప్లేసింగ్ అంటే మొత్తం పెట్టాల్సి ఉంటుంది కాబట్టి సో ఇవన్నీ పెడతా ఉన్నాం అనమాట. సో ఈ వర్క్ అయితే ఫుల్గా నడుస్తూ ఉండిందండి. చాలా చాలా హెక్టిక్గా ఉంటుంది. నిద్రపోవడం, నిద్ర టైంకి నిద్ర సరిపోవట్లేదు అనమాట. అసలు నిజంగా మంచిగా పడుకొని ఎన్ని రోజులు అయిందో నాకైతే ఇది ఇప్పుడైతే నాకు అనిపిస్తుంది అనమాట, ఏందిరా దేవుడా అని. బట్ ఎప్పుడు టైం అయిపోయిందో కూడా తెలియట్లేదండి. మాకు దాదాపు దగ్గర పడ్డాము, లాస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ ఉండిపోయింది ఇప్పుడు, ఫిఫ్టీన్ టు ఫోర్టీన్ డేస్ అట్లాగా. సో అన్ని రోజుల నుంచి వెళ్తున్నాము, అంత రిస్క్ అయినా వెళ్తున్నాము వస్తున్నాం. బట్ ఇప్పుడు అనిపిస్తుంది ఇంత తొందర ఎట్లా అయిపోయినాయి అబ్బా అని. కానీ చాలా హార్డ్ వర్క్ ఉండిందండి. వన్ ఇయర్లో అయిపోయే ప్రోగ్రామ్ అంటే వన్ ఇయర్లో కావాల్సిన పోర్షన్ మొత్తం మనం ఫార్టీ టూ డేస్లో కంప్లీట్ చేయాలంటే చాలా రిస్క్ అనమాట. స్టిచ్చింగ్తో పాటు క్లాస్ వినడం, స్టిచ్చింగ్ అన్నీ ఉంటున్నాయి, స్టిచ్చింగ్ ఉంటున్నాయి, డ్రాఫ్టింగ్, రికార్డ్స్ అనమాట. చాలా చాలా ఒక రెండు కాదండి, లెసన్ ప్లానింగ్స్ అవన్నీ ఇవన్నీ చాలా ఇస్తున్నారనమాట.
ఇలానే మాకు లెసన్ ప్లానింగ్ ఉంటుంది. రఫ్గా చూపిస్తాను మీకు, తర్వాత క్లీన్గా చూపిస్తాను అనమాట.
సో చాలా హెక్టిక్గా ఉండింది. బట్ కొంచెం కొన్ని కావాలంటే కొంచెం మనం సాక్రిఫైస్ చేయాలి కదా, కొంచెం కష్టపడితేనే ఏదైనా అవుతుంది కాబట్టి. సో ఇంకా కష్టపడితేనే ఉన్నామండి. ఇంకొన్ని డేస్ అయితే అయిపోతుంది. ఏంటంటే మనం రికార్డ్ సబ్మిట్ చేసామనుకోండి ఇంకొంచెం రిలీఫ్గా కూర్చుంటాం అనమాట. అంటే అంత రిలీఫ్ కానీ కొంచెం టెన్షన్ ఉండదు, ఓకే కొన్ని వర్క్ అయితే అయిపోయినాయి కదా అని ఉంటుంది. సో ఇది వచ్చి లెసన్ ప్లానింగ్ అండి. లెసన్ ప్లానింగ్లో కూడా లెసన్ అవన్నీ ఎట్లా ఏంటిది అన్నీ రాసిన తర్వాత సేమ్ ఇంకో డ్రాఫ్టింగ్ చేసి మళ్ళీ స్టిచ్చింగ్ చేసి కూడా ఇలా స్టిక్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఏదైనా కొంచెం హార్డ్గానే ఉంటుంది, చాలా కష్టపడాలండి. ఇవన్నీ ఒక టెన్ డేస్లో నేనైతే ఒక ఫోర్ ఫైవ్ వన్ వీక్లో మొత్తం కంప్లీట్ చేశాను అనమాట, రాయడము, స్టిచ్చింగు. కానీ రికార్డులో పెట్టడం అయితే కొంచెం హోల్డ్లో ఉంచాను అనమాట. ఎవరైనా పెట్టిన తర్వాతనే పెడదాం, ఇప్పుడే వద్దు, తొందరపడొద్దు అన్నట్టు. సో ఇట్లా అండి. చూడండి, ఇది నా లెసన్ ప్లానింగ్ బుక్ అనమాట. లెసన్ ప్లానింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో నేను అన్నీ రేపు సైన్కి ఇచ్చేయాలన్నమాట, కరెక్షన్స్కి ఇచ్చేయాలి. సో ఇప్పటికీ నేను ఆల్మానికి వాయిస్ ఇచ్చే టైంకి నేను ఒక నాలుగు మూడు నాలుగు ఐదు రికార్డులు ఇచ్చేసానండి. లాస్ట్ ఫైనల్గా ఒక్క రికార్డ్ మాత్రమే ఉండిపోయింది. సో అది కూడా ఈరోజు కంప్లీట్ చేసేసాను అనమాట. సో అది కూడా రేపు ఇచ్చేస్తే ఇంకా క్లియర్ అయిపోతుంది. సో ఇవన్నీ చూడండి, ఇది రికార్డ్ అనమాట, లాంగ్ రికార్డ్. సో ఇప్పుడు దీనికి చాలా చాలా డెకరేషన్ చేయాల్సి ఉంటుందండి. ఇట్లయితే పెట్టాము, ఇట్లా కుట్టింది ఒకటి, కటింగ్ది ఒకటి ఇట్లా పెట్టించామన్నమాట. కానీ ఇప్పుడు దీనికి డెకరేషన్ పని ఉంది, చాలా అంటే చాలా డెకరేషన్ చేయాల్సి ఉంటుంది. అప్పుడే రికార్డ్కి ఒక అందం అనేది వస్తుంది అనమాట. సో ఇట్లా ఉంటే ప్లెయిన్గా ఉంటుంది కాబట్టి సో మార్క్స్ ఎంత ఇస్తుందో ఏందో లేదు నాకైతే తెలియదు, బట్ నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, ఓకే నేను ఇచ్చిన వన్ పనిని బాగా చేసుకున్నాను అనేసి. సో దానికోసం నేనైతే నాకు నచ్చినట్టు డెకరేషన్ అదంతా సూపర్గా చేస్తానండి, మీకు తర్వాత చూపిస్తానన్నమాట. అందుకే మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతూ ఉండండి. ప్రతి ఒక్క వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి, అప్పుడే నా వీడియోస్ అనేవి మీకు అర్థమవుతాయి, రీచ్ అవుతాయి, నేను కూడా అలవాటు అవుతాను అనమాట. సో సో ఇవన్నీ నేను క్లియర్గా తొందరలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, తొందరలో మీకు షేర్ చేస్తాను అన్నమాట, ఏంటిది ఏముంది ఎలా ఉంటుంది అనేసి.
ఫైనల్గా ఇదండి వీడియో.